అనకాపల్లి జిల్లా,మునగపాక మండలంలోని తోటాడ గ్రామంలో పురాతనమైన శైవ క్షేత్రం శ్రీ భావనారుషి కాశీ విశ్వేశ్వర ఆలయంలో భద్రావతి సమేత భావనారుషి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. అర్చకులు రాంప్రసాద్ శర్మ పర్యవేక్షణలో కళ్యాణ తంతు జరిపించారు. తొలుత ఉత్సవమూర్తులను ఊరేగించి అనంతరం ప్రత్యేకంగా అలంకరించిన మండపంపై ఉత్సవ విగ్రహాలను ఉంచి కళ్యాణం జరిపించారు. భక్తుల శివనామస్మరణ, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. తోటాడ, నారాయుడుపాలెం, గవర్ల, అనకాపల్లి, సిరసపల్లి గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణోత్సవాన్ని తిలకించారు. ధర్మకర్తలు దొడ్డి సూర్యనారాయణ, త్రినాథ్, సన్యాసిరావు, సత్యనారాయణ, తాతబ్బాయి పూజలో పాల్గొన్నారు.
అక్షంతలు స్వామివారు.